రెండో రోజు కలెక్టర్ల సదస్సులో ఎర్రచందనంపై సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఎర్రచందనంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నామని, దాని విలువ లక్షల కోట్లు ఉందని భావించామన్నారు. అధికారులు దాన్ని నార్మలైజ్ చేసేశారని ఆక్షేపించారు. ఇకనైనా ఎర్రచందనం ద్వారా ఆదాయం వచ్చేలా ప్రత్యేక ప్రణాళిక రూపొందించాలని సూచించారు.
ఏదైతే RED SANDAL డిపో ఉందో దాన్ని కూడా సీసీటీవీ కెమెరాస్ అవన్నీ పెట్టి మానిటరింగ్. అదే సమయంలో ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ కింద value added products you make it, then అది కూడా బాగా ఇది వస్తుంది. ఎవరైనా ఆర్డర్ చేసినా మనం తయారు చేసినా అలాంటి క్రాఫ్ట్ పీపుల్ అందరిని తెప్పించండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఫోటోలు అలాంటివి కూడా కొన్ని చేయగలిగితే వాళ్ళతో కొలాబరేట్ చేసి ఎవరన్నా డే టు డే ఉపయోగించుకోవడానికి అఫోర్డబిలిటీ వాళ్ళు చేసుకుంటారు. కమిటీ ఒకటి వేసి అవి కూడా చేయండి వాల్యూ అడిషన్ కింద, ప్లస్ ఎక్స్పీరియన్స్ సెంటర్ కింద పెట్టండి, టూరిజానికి కూడా మనకు వస్తుంది. రెడ్ శాండల్వుడ్ అనేది ఒక యూనిక్ కాబట్టి దాన్ని మనం ఎక్స్ ఇది చేయాలి. నాకు చాలా ఆశలు ఉన్నాయి, మీరంతా దాన్ని అంతా ఇది చేసేసారు. I thought it is lakhs of crores. అలాంటి valuable property God has blessed us only in Tirumala Seshachalam ఫారెస్ట్లోనే ఉంది ఇది, ఇంకెక్కడా లేదు. దాన్ని ప్రాపర్గా మనం మార్కెట్ చేయలేకపోయాం, అది వర్కౌట్ చేయండి.